అందరికీ గుడ్ ఈవినింగ్. ఏదైతే జీడీ సంబంధించి ఫిజికల్ కోసం ఎదురు చూస్తున్నారో మీరు ఈ మంత్ ఇరవై ఏడో తేదీ నుంచి ఆగస్ట్ పదో తేదీ మధ్యలో మీకు జీడీకి సంబంధించిన ఫిజికల్కి సంబంధించిన నోటీస్ అనేది సిఆర్పి వెబ్సైట్లో చూస్తారు. యాక్చువల్లీ నోడల్ ఫోర్స్ ఐటీబీపీ ఉంది. సో వాళ్ళ ప్రాసెస్ పూర్తిగా కంప్లీట్ కాకపోవడం వల్లనే సిఆర్పి వాళ్ళకి ఇచ్చేసారు. సడన్గా మార్చి సిఆర్పి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది సర్టిఫికెట్లు వెరిఫికేషన్ కావచ్చు, ఫిజికల్కి సంబంధించి మెడికల్కి సంబంధించి ప్రాసెస్ అంతా పూర్తిగా సిఆర్పి నోడల్ ఫోర్స్గా ఉండబోతుంది. కానీ ఫిజికల్కి సంబంధించి అన్ని సెంటర్లు కండక్ట్ చేయబోతున్నారు. సో ఈ నెల ఇరవై ఏడు ఆగస్టు పదో తేదీ మధ్యలోనే మీకు జీడీకి సంబంధించిన నోటీస్ రిలీజ్ అవుతుంది, మీరు చూస్తారు కూడా. ఎందుకు ఆ టైంలో అంటే సిఆర్పి ట్రేడ్స్ మ్యాన్కి సంబంధించి ఆగస్టు పదో తేదీ నాటికి మ్యాక్సిమం అన్ని ఫిజికల్ సెంటర్లోనూ ఫిజికల్ కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అది కంప్లీట్ అవ్వగానే జీడీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దానివల్లనే పెండింగ్ అనేది పెట్టినారు. సో ఎందుకంటే సిఆర్పి కొన్ని సెంటర్లలో కూడా ఈ ఫిజికల్ అనేది ట్రేడ్స్మెన్ జరుగుతుంది కాబట్టి, సో మళ్ళీ అక్కడే ఫిజికల్ జీడీ కూడా జరపాలి కాబట్టి సో అందుకోసం అలా పెండింగ్లో పెట్టినారు. So with in thirty days ఏదైతే రిజల్ట్స్ ఇచ్చిన విత్ ఇన్ థర్టీ డేస్లోనే మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫిజికల్ డేట్స్ ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. సో ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. సో మీకు ఆగస్ట్ టెన్త్ లోపే మీరు జీడీకి సంబంధించిన ఫిజికల్ డేట్స్ అనేది ఖచ్చితంగా చూస్తారు. ఇదే వెబ్సైట్లోనే నేను లింక్ కూడా పెడతాను ఖచ్చితంగా. దాంట్లోనే మీరు అడ్మిట్ కార్డులు కూడా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏమంటే ఒక్కొక్కరికి ఒక టైం అది లక్ను బట్టి ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఫస్ట్లో ఫిజికల్ పడిపోతుంది, కొంతమంది లేటుగా పడుతుంది. సో అది లేటుగా పడితే హ్యాపీ, ఫస్ట్లో పడితే ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఏమైనా ఇబ్బంది పోయే ఛాన్స్ ఉంది. సో లేటుగా పడితే కొంచెం బెటర్, ఎందుకంటే ఆగస్టులో పడింది అనుకోండి అంత అంతగా మీకు వర్షం ప్రాబ్లం ఉండదు. తర్వాత ఇంకోటి ఏమంటే సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆ ఫిజికల్ సెంటర్లు మరియు తెలంగాణకు సంబంధించిన ఫిజికల్ సెంటర్లు అప్డేట్ అనేది ఖచ్చితంగా ఇస్తాను. సో ఆంధ్రాలో మూడు, తెలంగాణలో నాలుగు అని చెప్పి ఇప్పటివరకు వచ్చినది అదే, ఇంతకు మించి క్లారిటీగా రావట్లేదు. సో ఒక క్లారిటీ కను తెలిస్తే నాకు ఖచ్చితంగా కనుక్కొని మీ క్లారిటీ అనేది నేను ఇస్తాను. సో ఏ ఏ సెంటర్లు అనేది మాత్రం ఇప్పుడే చెప్పలేము, అది ఎలా డిసైడ్ చేస్తారనేది. సో ఎందుకంటే అప్పటికప్పుడే మార్చేస్తారు, మార్చేసి త్వరగా కంప్లీట్ చేయాలని ఫిక్స్ అవుతారు. అప్పటికప్పుడే అప్పటికప్పుడే సెంటర్లు మారిపోతాయి, అప్పటికప్పుడే అన్నీ మార్చేస్తారనమాట. సో ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రం అది. సో వేరే అప్డేట్ ఏదైనా వస్తే మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. నెక్స్ట్ వచ్చి ఫిజికల్కి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏమేమి కావాలని అడుగుతున్నారు. నేను చాలాసార్లు ఇప్పుడు చెప్పాను, ఫిజికల్కి సంబంధించి అడ్మిట్ కార్డు నేను ఏదైతే లింక్ పెడతానో ఆ లింకులో మీ యొక్క రోల్ నెంబరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కొడితే మీ యొక్క ఫోటోతో సహా మీకు సెంటర్ ఎక్కడ, టైం ఎక్కడ, డేట్ ఏ ఏ డేట్లో మీకు ఫిజికల్ ఉంటుంది అవన్నీ అందులో చూపిస్తుంది. దాన్ని ఒక్క జిరాక్సు మరియు ఆధార్ కార్డు ఒరిజినల్, ఒక రెండు ఫోటోలు, ఫోటోలు కూడా అవసరం ఏం లేదు. జస్ట్ ఫోటో బ్లర్ పడ్ వస్తే బ్లర్గా ఉండే సరే కనబడకపోతే వాళ్ళకి డౌట్ వచ్చినా సో ఫోటో తీసుకురమ్మంటారు. అప్పుడు ఫోటో వెంటనే ఉంటే చూపించవచ్చు. సో అందుకోసమే ఫోటో తీసుకోమని చెప్తున్నాను. ఒక రెండు ఫోటోలు, Aadhaar card admit, Aadhaar card original, admit card, ఈ మూడు తీసుకెళ్ళిపోతే మీకు సర్టిఫికేట్లు అనేది ఏం అవసరం లేదు, ఇవే సర్టిఫికేట్లు అనమాట. మళ్ళీ మెడికల్ సర్టిఫికేట్లు అనేది మెడికల్కి అనేది హండ్రెడ్ పర్సెంట్ అన్ని సర్టిఫికేట్లు కావాల్సి ఉంటుంది. Tenth class marks card original ఉండాలా, Next caste certificate, domicile certificates ఇవన్నీ తర్వాత ఉంటాయి. సో ఆ టైంలో మీకు నేను మళ్ళీ మీకు ఒకసారి నేను అది చెప్తాను. అప్పుడు మీరు అప్పటికప్పుడు అదేం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, ఒక రెండు మూడు రోజులు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే అన్ని సర్టిఫికేట్లు అయిపోతాయి. అనెక్సరీ సర్టిఫికేట్లు ఎలా తీసుకోవాలి, రెసిడెన్సీ సర్టిఫికేట్ అదే రెసిడెన్సీ అన్న డొమిసైల్ అని ఎలా తీసుకోవాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి, నేను క్లారిటీగా మీకు అంత చెప్తాను. నేను ఎలా అయితే చెప్పినా మీరు దాన్ని అలా గుడ్డిగా ఫాలో అయితే చాలు, మీరు ఈజీ కంప్లీట్ అయిపోతారు, ఫైనల్ స్టేజ్ వరకు వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆల్రెడీ దాని గురించి చెప్పింది చెప్తానే ఉన్న సంవత్సరాల తరబడి. సో దాని గురించి ఫుల్ క్లారిటీ ఉంది జీడీకి సంబంధించి ఏ ఏదైనా సరే. నెక్స్ట్ వచ్చి మెడికల్కి సంబంధించి వీడియోలు అనేది మీరు ఫిజికల్లో సగం కంప్లీట్ అవ్వని ఫిజికల్ అప్పటి నుంచి మొదలు పెడతాను. మెడికల్లో ప్రతి పార్ట్ గురించి మొదలు పెడతాను. అప్పుడు మీకు ఏదైతే ఇబ్బంది ఉందో అప్పుడు వాటికి సర్జరీ చేయించుకుంటే మీకు సరిపోతుంది, డైరెక్ట్ ఫిట్ అయిపోతారు. సో ఒకవేళ మీకు రీమెడికల్ అనేది టైం ఉండదు, వన్ డే మాత్రమే రీమెడికల్ ఇస్తారు. ఎందుకంటే లాస్ట్ నోటిఫికేషన్ నుంచి అదే ప్రాసెస్ జరుగుతుంది, ఈసారి కూడా అలాగే జరుగుతుంది, స్పీడ్ స్పీడ్గా జరుగుతుంది. సో మీకు నేను ఏదైతే చెప్తానో సర్జరీకి ఏమేమి ప్రాబ్లం వస్తాయి, సర్జరీ ప్రాబ్లమ్స్, కాబట్టి మీరు ముందే ముందుగా అలర్ట్ అయ్యి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఈ సర్జరీ చేయించుకోవాలి, ఈ విధంగా మెడికల్ ఉన్నది నాకు అని చెప్పి మీరు ఫిజికల్కి సంబంధించిన అడ్మిట్ కార్డు చూపించినా లేకపోతే ఏం చూపించకపోయినా సరే అక్కడ డాక్టర్లు చెప్తే వాళ్ళు వింటారు. సో ఖచ్చితంగా మీకు సర్జరీ అనేది గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేస్తారు. ఊరికే అనవసరంగా ఇప్పుడు మీ డిస్టిక్లో గవర్నమెంట్ హాస్పిటల్లో సర్జరీ చేయకపోయినా పక్క డిస్టిక్ గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తారు. ఓపికగా ఉండి వెళ్తే సరిపోతుంది, అంతేగాని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వేలు వేలు ఖర్చులు డబ్బులు పోసి ఉన్న డబ్బులంతా వేస్ట్ చేసుకోవద్దండి. సో ఈ మంత్ ఇరవై ఏడు నుంచి నెక్స్ట్ మంత్ పదో తేదీలోపే మీరు ఫిజికల్కి సంబంధించిన డేట్స్ అనేది రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో దాని తర్వాత మీరు ఫిజికల్ అనేది కండక్ట్ చేస్తారనమాట. సో ఇది దీనికి సంబంధించి వచ్చిన అప్డేటు. మళ్ళీ నెక్స్ట్ వేరే ఏదైనా అప్డేట్ వస్తే వీడియో చేస్తాను. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే మీ ఇష్టం. Thank you so much. జై హింద్.